Welcome to Prajapathi bio science classes and tests. So ఈ వీడియోలో భాగంగా మనం ఇంటర్మీడియట్ స్థాయిలో వృక్షశాస్త్రానికి సంబంధించి SHIFT 2 విభాగంలో ఏ ఏ ప్రశ్నలు రావడం జరిగిందో ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడ మనం చూస్తే మనకు ఫస్ట్ ఇయర్ నుండి ఒక 7 ప్రశ్నలు, సెకండ్ ఇయర్ నుండి ఒక 4 ప్రశ్నలు రావటాన్ని మనం ఇక్కడ పరిశీలించవచ్చు. మరి ఇక్కడ మొదటి క్వశ్చన్ చూసినట్లయితే పోషక కణజాలంలో నిర్జీవ కణాలు అన్నాడు. ఇది మనకు మొదటి సంవత్సరం కణజాలాలకు సంబంధించిన క్వశ్చన్. పోషక కణజాలంలో నిర్జీవ కణాలుగా మనం గుర్తించదగినవి పోషక కణజాల నారలు. అలాగనే సెకండ్ క్వశ్చన్ మనకు సెకండ్ ఇయర్ వైరస్ల నుండి రావటాన్ని చూడొచ్చు. ఇక్కడ అతిథేయి జీవి యొక్క కణాల లోపల మాత్రమే ప్రత్యుత్పత్తిని జరుపుకునేటువంటి జీవులు మనకు వైరస్లు. అలాగనే క్వశ్చన్ నెంబర్ 3 మనకు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ ఆవరణ శాస్త్రం నుండి క్వశ్చన్ రావటాన్ని చూడొచ్చు. ఇక్కడ బాష్పోత్సేకం ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి ఎడారి మొక్కలు, వెడల్పైన ఆకులను కలిగి ఉంటాయి, కిరణజన్య సంయోగక్రియ కాండం ద్వారా నిర్వహించబడుతుంది, నేలలో చాలా లోతుగా ఉండే వేర్లను కలిగి ఉంటాయి. ఆవరణ శాస్త్రం నుండి వచ్చిందండి ఇది క్వశ్చన్. ఎడారి మొక్కల లక్షణం కానిది వీటిలో ఏది ఉందంటే నేలలోకి చాలా లోతుగా వేర్లు అనేటువంటి వాటిని కలిగి ఉంటాయి. So correct answer fourth one. వాయుగత వేర్లు కనిపించే మొక్కలు అని అడిగాడు. వేరు రూపాంతరాలకు సంబంధించి ఫస్ట్ ఇయర్ బోటనీ నుండి మనకి వాయుగత వేర్లు అనేటువంటివి మనకు శ్వాసించే వేర్లుగా చెప్పుకోవచ్చు. వేరు రూపాంతరాల్లో మడ చెట్లలో ఉంటాయి లేదా మ్యాంగ్రూవ్ మొక్కలలో మనకు కనిపిస్తాయి. క్వశ్చన్ నెంబర్ 5 అనేది మనకు సెకండ్ ఇయర్ బాటనీ కిరణజన్య సంయోగక్రియ గురించి వచ్చింది. పత్రహరితం దీనికి సహాయపడుతుంది అని అడిగాడు. పత్రహరితం అనేటువంటిది సౌరశక్తిని గ్రహించి దాన్ని రసాయన శక్తిగా మార్చడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఆప్షన్ నెంబర్ 1 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అండ్ క్వశ్చన్ నెంబర్ 6 మనం గమనించినట్లయితే C4 మొక్కలలో ప్రాథమికంగా CO2ను గ్రహించేది అని కిరణజన్య సంయోగక్రియలో మనకు C4 వలయానికి సంబంధించి అడిగాడు. ఇక్కడ మనకు పాస్పోయినాల్ పైరువిక్ ఆమ్లం లేదా పాస్పోయినాల్ పైరువేట్ PEP అనేటువంటిది C4 మొక్కలలో ప్రాథమిక CO2ను గ్రహిస్తుంది. అదే C3 మొక్కల్లో అయితే మనకు రిబిలోజ్ 1,5 బిస్ఫాస్ఫేట్ అనేది CO2 ప్రాథమిక స్వీకర్త అన్నట్లు. అండ్ క్వశ్చన్ నెంబర్ 7 కూడా మనకు శరీర ధర్మశాస్త్రం, అది కూడా మనకు బాష్పోత్సేకం అనేటువంటి టాపిక్ నుండి వచ్చింది సెకండ్ ఇయర్ బాటనీ నుండి. K+ pump సిద్ధాంతము ద్వారా కాంతి ఉచ్ఛేదిత పత్రహరితం తెరుచుకొనుట మూసుకొనుటను వివరించినటువంటి శాస్త్రవేత్త మనకు K+ pump సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు లెవిట్ అనేటువంటి శాస్త్రవేత్త. Option number 1. Question number 8 మనకు మొదటి సంవత్సరం బోటనీ సబ్జెక్ట్లో వృక్ష వర్గీకరణ శాస్త్రం ప్లాంట్ టాక్సానమీకి సంబంధించిన క్వశ్చన్ ఇది, ఒక బుక్కు సంబంధించిన అంశం. ఫ్యామిలీస్ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేటువంటి పుస్తకాన్ని రచించారు మనకు ఇక్కడ బెంతామ్ మరియు హుకర్ అనేటువంటి శాస్త్రవేత్తలు. అలాగనే హైపోహైడ్రోఫిలీని చూపించేటువంటి మొక్క ఏంటి అని అడిగాడు. ఇది మనకు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి పరంగా మనం పరాగ సంపర్కం సందర్భంలో చూస్తాం. ఇక్కడ హైడ్రోహైఫోఫిలీ అంటే అదో జలపరాగ సంపర్కమును చూపించేటువంటి మొక్క వీటిలో జోస్టిరా. అలాగనే మనం ఈ 10th question అనేటువంటి దాన్ని మళ్ళీ ఆవరణ శాస్త్రం నుండి చూస్తున్నాం. అనగా ఆవరణ శాస్త్రం నుండి మనకు రెండు ప్రశ్నలు అనేటువంటివి మొత్తం రెండు ప్రశ్నలు రావటాన్ని చూడొచ్చు. ఇక్కడ గుర్తించదగిన వేరు వ్యవస్థ తక్కువగా కలిగి వేరు తొడుగు సాధారణంగా లేని పత్రరంధ్రాలు లేని వాయుగత కణజాలమును కలిగి ఉన్న మొక్కలేమిటి అని ఆవరణ శాస్త్రం నుండి అడిగాడు. ఇటువంటి లక్షణాలు మనకు నీటి మొక్కల్లో కనిపిస్తాయండి. అంటే నీటి మొక్కల లక్షణాలపై ఒక క్వశ్చన్, అలాగనే ఎడారి మొక్కల యొక్క లక్షణాలకు సంబంధించి సరికాంది అని రెండు ప్రశ్నలు ఆవరణ శాస్త్రం నుండి మనకు వచ్చాయి. సో క్వశ్చన్ నెంబర్ 11 అని మనకు క్లియర్గా కనబడుతుంది. మనకు ఫస్ట్ ఇయర్ బాటనీలో వేరు రూపాంతరాలకు సంబంధించిన అసంపూర్ణ పరాన్న జీవులకు రెండు ఎగ్జాంపుల్స్ ఉంటాయి. అక్కడ నుండి అడిగాడు. అతిదేయి మొక్క దారు కణజాలంలోకి నీరు మరియు ఖనిజ లవణాలను పొందటానికి హాస్టోరియంలను ఏర్పరిచే మొక్కలు. ఇక్కడ మనకు విస్కం మరియు స్ట్రైగాల్ అనేటువంటివి మనకు కనిపిస్తాయి. ఈ విధంగా మనకి SHIFT 2 విభాగంలో అయితే మొత్తం 11 ప్రశ్నలు, SHIFT 1లో కూడా మనకు దాదాపుగా 10కి పైగా ప్రశ్నలు అనేటువంటి దాన్ని అడగడాన్ని చూసాం ఇంటర్మీడియట్ బాటనీ టెక్స్ట్ బుక్ నుండి, first year and both second year నుండి. కాబట్టి నెక్స్ట్ రాబోతున్నటువంటి డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా మనం స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్స్కు ఎంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందో అంతే చక్కగా మనం ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి అంశాలను కూడా మనం బాగా అధ్యయనం చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మనకు శరీర ధర్మశాస్త్రం, అలాగనే ఆవరణ శాస్త్రం, కణజీవ శాస్త్రం, కణజాల శాస్త్రం, ఇటువంటి రకరకాలైన అంశాలపైన మన పరిశీలన జరిగినప్పుడు మాత్రమే రాబోయేటువంటి డిఎస్సిలో మనం మంచి స్కోరింగ్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. So please follow Prajapathi bio classes and test YouTube channel. అలాగనే మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందుబాటులో ఉంది మనకు, Prajapati biology classes and test అనేటువంటివి. ఇవి కూడా మీరు ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.